బిజినెస్ అడ్మినిస్ట్రేషన్. తర్వాత అమెజాన్లో పనిచేస్తుంది. 2019 నుంచి 20 to 22 బెంగళూరులో చదువుతుంది. తర్వాత అమెజాన్లో పనిచేస్తాను.
స్టిల్ ప్రజెంట్
ఇంకా అంటే అదే వర్క్ ఫ్రమ్ హోమ్ కదండి ఇప్పుడంతా.
కొరంగో సార్, కొకరంగో student sir?
Warren Kokarango was a student.
అమ్మాయితో friend, common friend, student, college university చదివేటప్పుడు.
See, these are
ఇక్కడ డబ్బులు వచ్చే జీతం సరిపోక చేస్తుంది కానీ lavish life కోసం.
Lavish life is important part.
money required for sustenance and lavish life రెండింటికి. అండ్ we student visa మీద బెంగళూరులో కూడా I think last week కూడా 2-3 అరెస్ట్లు అయినాయి. It's all student visa మీద వాళ్ళు they come on student visa and do all these things. So majority of these people are students. ఇట్లా అమ్మాయిలు are coming from different areas, especially from backward area like Chhattisgarh, Jharkhand, Rajasthan. అలాంటి అమ్మాయిని ఈ సిటీ లైఫ్ చూపెట్టడం, వాళ్ళకి డబ్బులు ఇవ్వడం, so they are easy to manipulate and go ahead. So అట్లా they are using
డబ్బులు ఆశ చూపి వాళ్ళని ట్రాప్ చేసి.
చూపెట్టి. ఎస్.
సార్, మన లాస్ట్ 2 డేస్ బ్యాక్ మాదాపూర్లో 20 మెంబర్స్ చేస్తే కనిపించింది గంజాయి సంఘం. అది పబ్బు
అలీ బ్రిస్టో.
పబ్బుకు సంబంధించిన వాళ్ళు కూడా కొంత ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పి పెట్టారు.
పబ్బు సంబంధించి ఇన్వాల్వ్మెంట్ మనకు ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, ఇప్పుడు ఏం చెప్పలేము. బట్ ఆ రోజుకైతే పబ్బులో సంబంధించి లేరు. One person got positive, urine test చేస్తే he was turn positive. He says he has come from abroad, ఎక్కడి నుంచి వచ్చాడో అక్కడ తీసుకున్నాడని కన్ఫెస్ అయ్యాడు.
ఆ పార్టీలో వాళ్ళు కాకుండా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు ఇంకో పార్టీ కూడా ఏమైనా జరిగింది? ఈ 20 మంది కాకుండా.
ఇంకో పార్టీ
20 మంది కాకుండా.
అంటే ప్రైవేట్ పార్టీస్కి వాళ్ళు స్పేస్లు ఇస్తారు. సో అట్లా స్పేస్ జరుగుండేది, కానీ డ్రగ్స్ పార్టీ అయితే జరుగుతుంది.
సార్, ఈ డ్రగ్ వర్త్ ఎంత? 6 lakhs, 26 lakhs?
6 లక్షలండి, 6 లక్షలు.
6 lakhs.
26 అని వచ్చింది
ఓకే,
మరి బత్తుల ప్రభాకర్ ఎపిసోడ్
ప్రెస్ నోట్లో.
అయ్యో.
చూసినట్టు.
ఆ ఒక ఇన్పుట్ మీదే మన టీం వెళ్ళి ఆమెని పట్టుకోవడం జరిగింది. ఆమెతో 60 grams of MDMA synthetic drug worth 6 lakhs రూపీస్ని seize చేయడం జరిగింది. సో ఈమె శతాబ్ది మన్నా, నేటివ్ ఆఫ్ జంషెడ్పూర్, జార్ఖండ్. ఈమె 2019లో బెంగళూరుకి వెళ్ళి సెటిల్ అవుతుంది చదవడానికి. అక్కడ వారెన్ కోకరాంగో అనే ఒక ఆఫ్రికన్ పరిచయం అయి తర్వాత డబ్బుల కొరకు అతనితో కలిసి ఈ డ్రగ్ పెడ్లింగ్ స్టార్ట్ చేస్తుంది. అతను వచ్చి వివిధ ఇంటర్నేషనల్ ర్యాకెట్తో కలిసి అక్కడి నుంచి తీసుకువచ్చి 100 to 200 grams ఇది ఈమె రూమ్లో స్టోర్ చేయడం జరుగుతుంది. అక్కడి నుంచి చిన్న చిన్నగా ఈ పార్టీల్లో And after parties ఇట్లా జరిగే ఒక వాళ్ళదే ఒక గ్యాంగ్లో వెళ్ళి యూత్ క్రౌడ్కి ఇవ్వడం జరుగుతుంది. సో ఇదే నేపథ్యంలో హైదరాబాద్లో ఫుల్ సర్వేలెన్స్ పెట్టినప్పుడు ఇక్కడ దొరకక ఇక్కడ కావాల్సిన వాళ్ళు అక్కడి నుంచి తెప్పించాలని ఈమెని కాంటాక్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంలో ఈ ఇన్ఫర్మేషన్ మన టీజీ ఏఎన్బి టీంకి తెలిసి వాళ్ళు మన మియాపూర్ పోలీస్తో కలిసి ఈ ఆపరేషన్ చేయడం జరిగింది. సో శతాబ్ది మన్నా అన్న ఆవిడ మన అదుపులో ఉంది, రిమాండ్ కూడా చేస్తున్నారు. సో వారెన్ కొరాకొంగో అని ఎవరు ఉన్నారో is absconding, is African supply. So అతన్ని తొందరలోనే, అతని గురించి ఇన్ఫర్మేషన్ ఉంది, అతన్ని తొందరలోనే పట్టుకొని అతన్ని కూడా రిమాండ్ చేయడం జరుగుతుంది. Thank you.